సర్వధర్మ సమభావన హైందవ ధర్మం నిత్యానూతనం అనేది బీజేపీ నినాదమని బీజేపీ ఒక మతాన్ని అండగట్టడం కరెక్ట్ కాదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ అన్నారు తిరుపతిలో శనివారం బీజేపీ రాష్ట అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ వివిధ కార్యక్రమాలలో పాల్గొన్నారు తిరుపతి గాంధీ ట్రస్ట్ భవన్లో అమృతమూర్తి ధన్వంతరి జయంతి సౌందర్యం సంజీవనం సంగీతం ప్రతిబింబించేలా భారత సాంస్కృతిక జీవన ప్రమాణంలో భాగమైన నాయ బ్రాహ్మణ సోదరులు కుటుంబ సమేతంగా భారతీయ జనతా పార్టీ ధన్వంతరి జయంతి సంజీవని స్వరం కార్యక్రమంలో పాల్గొన్నారు ధన్వంతరి జయంతి సందర్భంగా టెంపుల్ సిటీ తిరుమల తిరుపతిలో బీజేపీ నాయ బ్రాహ్మణుల సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి ర్యాలీకి ఏపీ బీజేపీ చీఫ్ పివిఎన్ మాధవ్ నాయకత్వం వహించారు లోక కళ్యాణార్థం అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం దేశవ్యాప్తంగా యాగాలు నిర్వహిస్తామని తెలిపారు వివక్షతకు గురవుతున్న సమాజంలోని వారిని గుర్తించి గౌరవాన్ని పెంచుతామని తెలిపారు క్షరకులు అంటే సమాజంలో చిన్నచూపు ఉందని నాయి బ్రాహ్మణులు బలహీనులు కాదని బలవంతులని తెలియచెప్పడమే బీజేపీ ఉద్దేశమని తెలిపారు సంజీవిని స్వరం కార్యక్రమాన్ని బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు నాయి బ్రాహ్మణులకు నాదస్వరం ధన్వంతరి ఆయుర్వేదం రెండు తెలిసినని తెలిపారు ధన్వంతరి జయంతి దేశంలో ప్రపంచంలో ఆయుర్వేదానికి ఆర్జుడు ధన్వంతరి ఆ యొక్క ధన్వంతరి జయంతి నాయి బ్రాహ్మణ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క సమాజం గౌరవం ప్రతిష్ట ఉందో దాన్ని పెంచే ఒక ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా మా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది నాద స్వరం సంజీవిని ఈ ప్రపంచానికి అందించిన ఆద్యులు ధన్వంతరి కనుక స్వరం ద్వారా మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు సంగీతం ప్రాధాన్యత కలిగిన ప్రపంచం భారతదేశం అలాగే రెండోది మనందరికీ ఆయుని పెంచే వేదం ఐదవ వేదంగా ఆయుర్ వేదాన్ని కొలుస్తాం కనుక ఈ రెండు ప్రాశస్యాన్ని కలిసి ధన్వంతరి యొక్క యాగం నాయి బ్రాహ్మణులు ఎవరైతే కొంత వివక్షతకు గురవుతున్న సమాజం ఉందో ఎవరి కారణంగా స్వామివారి మేల్కొల్పు జరుగుతుందో వాళ్ళ యొక్క వైభవం వాళ్ళ యొక్క నిజ చరిత్ర వాళ్ళ కుల కులదైవమైన ధన్వంతరి ఈ విషయాలు ప్రపంచానికి తెలియాలి కేవలం క్షౌరం తప్ప ఇంకేమీ చేయలేరు అంటే వాళ్ళు క్షాత్రం అలాగే సంగీతం వైద్యం అన్నీ చేయగలిగే సమాజం అని ప్రపంచానికి చూపెట్టడానికి వాళ్ళ గౌరవాన్ని మరింత పెంచడానికి ఉద్దేశమే ఒక సంజీవని స్వరం అనే కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలుసుకోవాలి ఈ సమాజం స్వామివారికి చేస్తున్న సేవ ఈ యొక్క ధర్మానికి చేస్తున్న సేవ తప్పనిసరిగా తెలియాలి వాళ్ళకి గౌరవం రావాలి వాళ్ళకి సంబంధించిన పోస్టులు ఫిల్ అప్ అవ్వాలి ఆ విధంగా ముందుకు సాగాలని మా కోరిక ఆ విధంగా బలహీన వర్గాలు కాదు ఇల్లు బలమైన వర్గాలు అనే విషయం ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది ఇటువంటి వర్గాలన్నిటికీ సంబంధించిన కార్యక్రమాలు వాటి వైభవాన్ని తెలియజేసే ప్రయత్నం మేము సదా చేస్తాం బీజేపీ మత సమ్మేళనం సర్వధర్మ సమభావన అనేది మా యొక్క పంచనిష్టలో ఒక నిష్ట ఆ విధంగా మనం ఏదైతే హైందవ మతం అని చెప్తాం ఇది హైందవ ధర్మం ఈ యొక్క ధనం ఈ యొక్క ధర్మం సనాతనమైంది నిత్య నూతనమైంది ఎప్పటికప్పుడు యుగాంతర పరివర్తనమై ఈ యొక్క విశ్వ కళ్యాణం కోసం విశ్వ జననీయమైన శాస్త్రీయమైన ఆలోచనే హైందవం ఆ హైందవాన్ని తెలియజేసి ఆ హైందవంలో ఉండే అనేక జాతులు సంబంధించిన అంశాన్ని తెలియజేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నిరంతరం